రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనలో ఒకటి కోటి రూపాయలు ట్రస్టుకు అందజేసిన డాక్టర్ పైడి ఎల్లారెడ్డి సమాజ సేవలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, అలాగే సమాజంలో ప్రతి ఒక్కరూ ఆదర్శంగా నిలవాలని వారు మాట్లాడడం జరిగింది. రాజ్ బహదూర్ వెంకట రామారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళన పాఠశాల వసతి గృహ నిర్మాణం కోసం పార్టీలకతీతంగా రెడ్డిలందరూ భాగస్వాములు కావాలని వారు మాట్లాడడం జరిగింది.
మెకానిజం ఏర్పాటు చేసి చేయాలని చెప్తూ, ఇక్కడ పురిటి వ్యక్తిగా నేను చాలా మంది ఏం చేస్తే బాగుంటుందని వెతుకుతూనే ఉంటాను. ఈ మధ్య విలేజ్ విలేజ్ చాలా వాటర్ ప్లాంట్ పెట్టాము. అందులో తొంభై పర్సెంట్ ఉపయోగించిన, ఒక టెన్ పర్సెంట్ వేస్ట్ ఉంది. గుళ్ళు కట్టాము. అలా గుళ్ళు అంటే ఇక వాడిన వాడకపోయినా చిన్న చిన్న నడుస్తున్నాయి. చాలా మంది గుళ్ళు అంతా దురుపయోగం ఉంది. బహుశా విద్యాలయాలు కూడా ఒక గుడి లాంటిది కాబట్టి నా వంతుగా ఈ ప్రాంతంలో ఉన్న వ్యక్తిగా కోటి రూపాయలు
జై రెడ్డి, రెడ్డిల ఐక్యత.
అంత ఆవేశం పనిచేయదు. దీనికి కండిషన్స్ అప్లై, దీనికి కండిషన్స్ అప్లై. ఎందుకంటే కన్స్ట్రక్షన్ చేయడానికి యాభై లక్షలు ఇస్తాము, ఇంకో యాభై లక్షలు కార్పస్ ఫండ్ నడిపేయడానికి ఇస్తానని చెప్తున్నాను. ఎందుకంటే ఒక ఒక ఇన్స్టిట్యూషన్ నడిపిన వ్యక్తిగా దానికి ఉండే బాధ నాకు తెలుసు కాబట్టి కోటి రూపాయలు ఇస్తాను. ఆ, ఒకటి ఇప్పుడే నేను సరదా తిట్టు, ఎందుకంటే కంపెనీ నడిపితే అర్థమవుతుంది. ఇప్పుడే తమ్ముడిని అడిగాను, ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లు బిల్డింగ్ తమ్ముడు ఏ ఏ లెక్కలో మనం చెప్పమని అడిగాను. ఆయన ముందర పేపర్ మీద చూపించాడు, పదహారు కోట్ల రూపాయలు బిల్డింగ్ అయితే ఎనిమిది కోట్ల రూపాయలు కంప్యూటర్లు అవి చెప్పాడు. అందుకొరకు నేను వీళ్ళని కూడా వదలను, మీ ముందర చెప్తున్నాను. రేపు నుంచి తెల్లారి వాళ్ళకి స్టార్ట్ కాబట్టి మనస్ఫూర్తిగా చేస్తాను. జీవితాంతం సేవ చేసుకుంటూ ఇంకా దేవుడు అవకాశం ఇస్తాడని, ఇంకా చేయడానికి అవకాశం ఇస్తానని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.